డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలెక్టర్ కార్యాలయం ఎదుట తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఉద్యోగులు నిరసనతో కూడిన ధర్నా నిర్వహించారు చాలీ చాలని జీతాలతో తాము ఎంతకాలం బ్రతకాలని ఇచ్చే జీతం ఏడు వేల ఎనిమిది వందల డెబ్భై రూపాయలు ఇస్తుంటే తమకు ఎక్కడ సరిపోతుందని వాటితో తమ కుటుంబాలను ఎలా పోషించుకోవాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు జిల్లా వ్యాప్తంగా ఐదు వందల యాభై మంది ఉద్యోగులు ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవర్ల ఉద్యోగుల యూనియన్ పిలుపు మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టామన్నారు తమ సమస్యలు వెంటనే పరిష్కరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నారా లోకేష్ లకు తమ వినతులను అందేలాగా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశామని తెలియజేశారు నా పేరు గండి మహేంద్రబాబు నేను తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ లో డ్రైవర్ కింద పనిచేస్తున్నాను మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా నేను స్టేట్ వైడ్ గా ఈ రోజున మన కోనసీమ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నాకు దిగడం జరిగింది ఎందుకు ఎందుచేతంటే మేము గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ లో డ్రైవర్ల కింద పనిచేస్తాము గత గత ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకం ఇది ఆయన ప్రవేశపెట్టినప్పుడు ఏడు వేల ఎనిమిది వందల రూపాయలకు మా జీతానికి ప్రవేశపెట్టారు ఈ పథకాన్ని ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా అదే జీతంతో మేము ఈ పథకంలో మేము డ్రైవర్ కింద పనిచేస్తున్నాం ఈ ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలతో మేము కుటుంబాన్ని ఎలా పోషించాలి ఇంటర్ ఎలా కట్టాలి మేము ఏ రకంగా ఏ రకంగా బతకాలన్నది మాకు అర్థం కావట్లేదు ప్రతి ప్రభుత్వం మారిన కాంట్రాక్ట్లు మారుతున్నాయి కానీ మా జీవితాల్లో మార్పు అనేది లేదు ఈ ఈసారన్నా మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా కష్టాలని మా కుటుంబ బాధల్ని మా బారాల విషయమై అన్ని అర్థం చేసుకుని మా సమాన పనికి సమాతన వేతనాన్ని అందించి మా ఉద్యోగ భద్రత కల్పించి మమ్మల్ని మా జీతం ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ఉన్న జీతాన్ని పద్దెనిమిది వేల ఐదు వందలుగా మార్చి మా జీవితాల్లో వెలుగు నింపుతారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే అంటే మేము చేస్తున్నా ఏదో ఒక గవర్నమెంట్ దాంట్లో చేస్తున్నామన్న ఆశతో చేస్తామే తప్ప ఎప్పటికన్నా ఏదో ఒక ఇదే విధంగా ఎదురు చూస్తున్న చూపులు మా ఎదురు చూపులు కింద మిగిలిపోతున్నాయి తప్పించి మమ్మల్ని ఆదుకునే ఆదురు ఎవరో కనిపించట్లేదు కనుక ఈ రోజు నా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు వందల యాభై మంది డ్రైవర్లు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాకు దిగడం జరిగింది మేము మేము ముఖ్యంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే మా కుటుంబాలని దృష్టిలో ఉంచుకుని మాకు జీతం ఏడు వేల ఎనిమిది వందల కింద ఉన్న జీతాన్ని పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు చేసి మా ప్రతి ఒక్క తల్లిబిడ్డ డ్రైవర్ కుటుంబాలను ఆదుకుంటారని చెప్పేసి సురేంద్ర కుమార్ కొండేటి అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి తల్లిబెడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లు అందరం కలిపి సమ్మె తేవడం జరిగింది కలర్ ఆఫీస్ ముందు మాకు సాలిసాలం జీతంతో చాలా ఇబ్బందులు పడుతున్నాము ఏడు వేల ఎనిమిది వందల రూపాయల జీతం మట్టుకెత్తన్నారా ఉద్యోగ భద్రత లేదు దాని గురించి నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఆదేశించి మా మీద కొంచెం దయచాలని మా యొక్క డిమాండ్లని నెరవేర్చాలని చెప్పేసి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల జీతం కల్పించాలని చెప్పేసి ఫ్యామిలీతో చాలా ఇబ్బంది పడుతున్నాయి ఏడు వేల ఎనిమిది వందల జీతానికి దాని గురించి ఇప్పుడు పట్టించుకుండి మా యొక్క సాలిసాలం జీతాలని కొంచెం పెంచాలని కోరుకుంటూ ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నాం నాగేంద్ర ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎదురుగొండ ధర్నా నిర్వహించడం జరుగుతుంది మా యొక్క ఉద్దేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే తల్లిపేట ఎక్స్ప్రెస్ డ్రైవర్స్ కి మినిమం జీతం ప్రజెంట్ ఇప్పుడు అయితే ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మాత్రమే ఇస్తున్నారు మాకు మినిమం జీతం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు కల్పించాలనేసి ఉద్యోగ భద్రత కల్పించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే మమ్మల్ని స్టాప్ ని మాకు ఉన్న ప్రస్తుతానికి ఖర్చులకు అనుకూలంగా మినిమం చాలీ చాల జీతాలతో చాలా ఇబ్బందిగా ఉంటుంది అందువల్ల మాకు మినిమం జీతం పద్దెనిమిది వేల ఐదు వందలు కల్పించాలనేసి ఆంధ్రప్రదేశ్ తల్లిపెడ్డ ఎక్స్ప్రెస్ యూనియన్ తరఫు నుంచి ఈ రోజు ఆదేశాలనుసారం ఈ రోజు ఇక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ మొత్తం తల్లిపెడ్డ ఎక్స్ప్రెస్ స్టాప్ లో ఐదు వందల వాహనంలో ఐదు వందల డ్రైవర్లు ఉన్నారు కానీ మాకు వచ్చే జీతం మాత్రం కేవలం ఏడు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు మాత్రమే అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఆనాడు రెండు వేల పదహారులో పెళ్లిద్రి ఎక్స్ప్రెస్ పథకం ప్రారంభించడం జరిగింది కానీ ఈనాడు కూడా ముఖ్యమంత్రి వర్యలో ఉన్నారు చంద్రబాబు గారు కానీ మాకు వచ్చే జీతం మాత్రం కేవలం ఏడు వేల వందల డెబ్బై రూపాయలు మాత్రం వస్తుంది మాకు మినిమం జీతం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు కల్పించాలనేసి ఉద్యోగ భద్రత కల్పించాలనేసి రాష్ట్ర ఆదేశాల అనుసారం తల్లిపేట ఎక్స్ప్రెస్ స్టాప్ అందరి తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం